చూడండి ఫ్రెండ్స్, మీల్ మేకర్ పులావ్ మా వాళ్ళు టేస్ట్ చేస్తారు. చూడండి, చాలా బాగా అయింది. మేము ఫుల్ వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్, మీల్ మేకర్ పులావ్ ఎలా చేయన్నా మీరు ట్రై చేయండి.
ఆయన కట్ట పెట్టు,
ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా బాబుకి అయితే కొంచెం చల్లనీళ్ళు తాగిండు, మా మన్మనికి కొంచెం దగ్గు సర్ది అయింది. మళ్ళీ అయినా కూడా అవే వాటర్ తాగుతూ అంటుండు.
నీళ్ళు అట పోయి
ఎండలు ఎట్లున్నాయి, ఎండలు అట్లా మండిపోతున్నాయి. ఎండలకు పిల్లలు, చిన్నపిల్లలు కూడా తట్టుకోలేకపోతున్నారు. పెద్దవాళ్ళు కూడా అబ్బో బయటకు పోతే ఒక చాలా ఇబ్బంది ఉంది. ఏదైనా చల్ల చల్లగా తాగాలని ఉంది. పిల్లగాడు దాహం, ఒక బుక్క రెండు బుక్కలు అన్నం తింటాడు, ఇంకా కథం ఒక గ్లాస్ అంతా నీళ్ళు పట్టిస్తాడు మా మన్మడు. నాని హాయ్ చెప్పు బేటా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. చూడండి మా వీడియో చూసే వాళ్ళందరికీ ఫ్రెండ్స్, మా మన్మడు హాయ్ చెప్తుండు. లైక్ చేయమని బేటా, లైక్ చేయమని, లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్ మీల్ మేకర్ పులావ్, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఆలు క్యారెట్ మీల్ మేకర్ తగులుతుంటే చాలా బాగుంది టేస్ట్.
చూడండి ఇక మా ఆయన కూడా టేస్ట్ చేస్తుంది, మా ఆయన కూడా తింటుండు లంచ్. ఎట్లుంది మీల్ మేకర్ పులావ్
ఉంది, చాలా బాగుంది.
చూడండి. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. మేమందరం బాగున్నాం, మీరు కూడా బాగుండరా, అందరూ హ్యాపీగా ఉండాలి. మా కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి వాళ్ళ మీల్ మేకర్ పులావ్ చేయాలనుకుంటున్నా. చూడండి మీల్ మేకర్స్ పులావ్కు కావాల్సిన పదార్థాలు: ఒక కటోరా మీల్ మేకర్సు, రెండు ఉల్లిగడ్డలు, కావాల్సినంత పచ్చిమిర్చి, మూడు క్యారెట్, మూడు ఆలుగడ్డ, ఐదు టమాటాలు. చూడండి ఆల్ మిక్స్ గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు. చూడండి మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నా, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు కడిగి నానబెట్టుకోవాలి. ఇవి కూడా నానబెట్టుకోవాలి మనము మిల్ మేకర్స్. చూడండి ఫ్రెండ్స్, బియ్యం కడిగి నానబెట్టుకుంటా నేను. ఈ రెండు సార్లు వంపాలి, నీళ్ళు వాటర్ వంపి మంచిగా నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. చూడండి మిల్ మేకర్స్ కూడా నానబెట్టుకున్నా, వాటర్ లేసి బియ్యం కూడా నానబెట్టుకున్నా, ఈ పక్కన పెట్టుకుందాం. మనం అన్ని కూరగాయలు కట్ చేద్దాము. చూడండి టమాటాలు అన్నీ కడుక్కున్నా, కడుక్కొని కట్ చేసుకుందాము. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి టమాటాలన్నీ. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు దొడ్డు పేసి దంచుకుంటున్నా కచ్చపక్క.
టమాటాలు కట్ చేసుకున్నా, ఆలుగడ్డ కట్ చేసుకున్నా, క్యారెట్ కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, కొత్తిమీర కట్ చేసుకున్నా, కరివేపాకు చుంచి పెట్టుకున్నా, పచ్చిమిర్చి నేను రోట్లో దంచుకొచ్చుకున్నా, కచ్చపెక్క కట్ చేసేస్తే తీసేస్తారని. ఇక మిల్ మేకర్స్ అయితే నాన్నయ్యి మనం సపరేట్ తీసుకుందాం. వీళ్ళకి మనం మసాలా పట్టించుకుందాం. వీటికి మంచిగా ఇట్లా వాటర్ అంతా పిండుకొని, వాటర్ ఇట్లా పిండుకొని తీయాలి. ఇట్లా మనం పెరుగు మసాలా పట్టిస్తాం కాబట్టి పెరుగు గుంజేస్తుంది మంచిగా మిల్ మేకర్స్. ఈ వాటర్ ఉంటే పెరుగు గుంజది. ఇలా వాటర్ మొత్తం పిండుకొని తీసుకోవాలి. చూడండి, మిల్ మేకర్ సరిపడేంత కారము, పసుపు, ఉప్పు, చూడండి కొంచెం గరం మసాలా. బాగా ఇట్లా ఉప్పు కారం మంచిగా అన్ని మసాలా పట్టిస్తున్నా మిల్ మేకర్స్కి. మసాలా బాగా పట్టిన తర్వాత ఇప్పుడు పెరిగేసుకుందాము. చూడండి మంచిగా మసాలా పట్టింది. ఇప్పుడు మనం పెరిగేసుకుందాము సరిపడంత. పెరుగు కూడా బాగా మంచిగా మా పట్టియాలి. పట్టించి మసాలా బాగా పట్టించి పక్కకు పెట్టుకుందాం. మనం ఇప్పుడు అన్నీ ఇంకా ప్రిపేర్ చేసుకుందాం. కడాయి కుక్కర్ పెట్టుకొని మసాలా మంచిగా పట్టింది. మనం అన్నీ రెడీ చేసుకుంటే ఇవి నానతాయి మంచిగా. మసాలాల పక్కన పెట్టుకుంటున్నా. పొయ్యి ముట్టించుకొని కుక్కర్ పెట్టుకున్నా. కుక్కర్ గరం అయింది, నూనె పోసుకుంటున్నా. నూనె గరం అయింది, ఆల్ మిక్స్ గరం మసాలా వేస్తున్నా, ఆకేసిన, ఉల్లిగడ్డలు వేస్తున్నా, క్యారెట్. కొంతసేపు మంచిగా నూనెల దగ్గరికి గోలనియాలి. కొంచెం మనం ఇలా దొడ్డుప్పు వేసుకుందాము, జల్ది గోలుతాయి. చూడండి, ఒక దొడ్డుప్పు వేసుకుంటారు కొంచెం జల్ది దగ్గర పడతాయి ముక్కలు. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఎంపుకుందాం. ఇవి గోల్డ్ కలర్ కొంచెం వచ్చిన తర్వాత మనం ఆలుగడ్డ కూడా వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇవి దగ్గర పడ్డాయి. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే పచ్చిమిర్చి వేస్తున్నా. ఒక్క ఇది కొంచెం దగ్గర పడ్డాక మనం ఆలుగడ్డ వేసుకుందాము. ఇంకా పచ్చి స్మెల్ పోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపుకోవాలి. అన్నీ ఒక్కసారి వేస్తే ఏగే కాబట్టి ఒకటి వేగిన తర్వాత ఒకటి వేసుకోవాలి, మంచిగా అవుతాయి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇది పెట్టుకుందాం. దగ్గర పడ్డాయి ఇవి. మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము, కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాం. కొంచెం మిక్సింగ్ చేసుకుందాము. ఆలుగడ్డ వేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ వేసుకుందాం. ఫస్ట్ పసుపు వేసుకుంటున్నా. చూడండి, పసుపు వేస్తున్నా. అలా కొంచెం వేసినాం కాబట్టి కొంచెం వేసుకున్నా నేను. బాగా కలుపుకుందాం పచ్చి స్మెల్ పోయే వరకు. ఆలుగడ్డ కూడా వేసుకుంటున్నా. ఆలుగడ్డ కూడా వేసుకున్నా. అన్నీ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మంచి మగ్గ దగ్గర పడాలి ఇవి. చూడండి, ఓ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం మనం. పచ్చి స్మెల్ పోయి మంచిగా దగ్గర పడాలి ఇవి. చూడండి, మంచిగా దగ్గర పడ్డాయి అన్నీ. మనం టమాటా వేసుకుందామా. టమాటా వేసుకుంటున్నా. కారం వేసుకుందాము. లైట్గా కారం వేసుకుంటున్నా. కొంచెం ఉప్పు వేసుకుందాము.
కిలో లెక్క అమ్ముకుంటేనే.
మంచిగా మిక్సింగ్ చేసుకుందాము. ఈ దగ్గర పడాలి జర. మళ్ళా ఈ జర దగ్గర పడ్డాక మిల్ మేకర్స్ వేసుకుందాము. దగ్గర పడ్డట్టున్నాయి. ఇప్పుడు మనం మిల్ మేకర్స్ వేసుకుందాము. చూడండి, మంచిగా మగ్గినాయి. మిల్ మేకర్స్ వేసుకుందాము. మిల్ మేకర్స్ మసాలా మొత్తం వేసేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకుందాం. ఇవి చాలా బాగా కనిపిస్తుంది మనకైతే, ఇప్పుడే తినాలన్నట్టుంది. చాలా కమ్మటి స్మెల్ కూడా వస్తుంది. మీల్ మేకర్స్ పులావ్ చూడండి, చాలా ఖతర్నాక్ అవుతుంది ఇవాళ మాత్రం. మన వంటలు సూపర్గా ఉంది. మిల్ మేకర్స్ వేసుకున్నాం కదా, దగ్గర పడ్డాయి కూడా మనం ఇప్పుడు బియ్యం వేసుకుందాము. చూడండి, బియ్యం వేసుకుంటున్నా. కడిగి పెట్టుకున్నా కదా బాగా నాన్ని. బియ్యం మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఒక రెండు నిమిషాలు కలుపుకొని మనం వాటర్ పోసుకుందాము. చూడండి, మంచిగా కలుపుకోవాలి. బియ్యం వేసినాం కదా మనము. చూడండి, సరిపడా వాటరు పోసుకొని ఇక్కడ ఎసరు పెట్టుకున్నా నేను. ఇది ఏంటంటే మనము మిల్ మేకర్స్ కలుపుకున్న మసాలా వాటర్ ఇది. ఎందుకు వేస్ట్ చేయడం అని ఇలా పోసేసిన. చూడండి, ఇవి వేసేసుకుంటున్నా. అన్నీ మా వేసేసిన, బియ్యం కూడా వేసేసుకున్నా. చూడండి, వాటర్ పోసుకుని సరిపడంత మూత పెట్టుకుందాము. చూద్దాం ఒకసారి. చాలా సూపర్గా ఉడుకుతుంది మీల్ మేకర్స్ పులావ్. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మనకైతే చూడ్డానికి.
మూత పెట్టుకుందాం, కలుపుకున్నాం, చూద్దాము. మూత తీసి చూసుకుందాము. చూడండి, వావ్, సూపర్గా రెడీ అయింది. మూత పెట్టుకుంటున్నా నేనైతే. మనకు కంప్లీట్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, ఒక రెండు నిమిషాలు మంచిగా ఉమ్మగిల్లనిద్దాము. రెండు నిమిషాలు ఉమ్మగిలితే మంచిగా అవుతా అన్నం రెడీ అయింది. మీల్ మేకర్ పులావ్ చాలా సూపర్గా ఉంటుంది. చూడండి friends, meal makers pulao ready అయింది. చూస్తేనే చాలా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మేమైతే భోజనానికి కూర్చున్నాము. మా లంచ్లోకి meal makers pulao meal makers pulao ready అయింది. చాలా tasty tasty meal maker pulao. చూడండి, ఫస్ట్ ముద్ద మీకే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీల్ మేకర్ పులావ్ మా వాళ్ళు టేస్ట్ చేస్తారు. చూడండి, చాలా బాగా అయింది. మీరు ట్రై చేయండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా బాబుకి అయితే కొంచెం చల్లనీళ్ళు తాగిండు, మా మన్మనికి కొంచెం దగ్గు సర్ది అయింది. మళ్ళీ అయినా కూడా అవే వాటర్ తాగుతూ అంటుండు.
నీళ్ళట పోయి.
ఎండలు ఎట్లున్నాయి, ఎండలు అట్లా మండిపోతున్నాయి. ఎండలకు పిల్లలు, చిన్నపిల్లలు కూడా తట్టుకోలేకపోతున్నారు. పెద్దవాళ్ళు కూడా అబ్బో బయటకు పోతే ఒక చాలా ఇబ్బంది ఉంది. ఏదైనా చల్ల చల్లగా తాగాలని ఉంది. కొబ్బరి బొండాలు కానీ, నిమ్మరసం కానీ, షర్బత్ కానీ తాగాలని ఉంది. ఇక పిల్లగాడు దాహం, ఒక బుక్క రెండు బుక్కలు అన్నం తింటాడు, ఇంకా కథం ఒక గ్లాస్ అంతా నీళ్ళు పట్టిస్తాడు మా మన్మడు. నాని హాయ్ చెప్పు బేటా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. చూడండి, మా వీడియో చూసే వాళ్ళందరికీ ఫ్రెండ్స్, మా మన్మడు హాయ్ చెప్తుండు. లైక్ చేయమని బేటా, లైక్ చేయమని, లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్ మీల్ మేకర్ పులావ్, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఆలు క్యారెట్ మీల్ మేకర్ తగులుతుంటే చాలా బాగుంది టేస్ట్.
చూడండి, ఇక మా ఆయన కూడా టేస్ట్ చేస్తుంది, మా ఆయన కూడా తింటుండు లంచ్. ఎట్లుంది మీల్ మేకర్ పులావ్? మా
బాగుంది, చాలా బాగుంది.
చూడండి, మా పెద్ద మన్మడు ఇప్పుడే తిన్నాడంట. పొద్దున్నే తిన్న టిఫిన్ చేసిన ఇప్పుడు ఆకలి అవుతుంది అంటుండు. నాని హాయ్ చెప్పు బాబు, హాయ్ చెప్పు, లైక్ చేయమను, లైక్ చేయమను, షేర్ చేయమని మాట్లాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయండి. Bye bye.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియో మాత్రం ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా మీల్ మేకర్ పులావ్ ట్రై చేయండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాము. బాయ్ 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 చెప్పు.
చూడండి, మా మన్మడు కొత్త పాట వచ్చిందిగా, ఆ పాట పాడుకుంటూ మాకైతే అర్థం కావట్లేదు. ఆ పాట పాడుకుంటే ఎగురుతుండు చూడండి. అయ్యో డ్యాన్స్ చేయబేటా. పిల్లల ఆట ఇట్లా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టేస్ట్ చేస్తున్నా మీల్ మేకర్ పులావ్. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. మీల్ మేకర్స్, ఆలు, క్యారెట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.